నితిన్ గడ్కరి బీజేపీలోనే కొంత చిచ్చు రేపుతోంది. ఎందుకంటే నితిన్ గడ్కరి నిన్న నిర్మలా సీతారామన్ లెటర్ రాసిండండి. అంటే ఇలా బీఆర్ఎస్లోనే ఆర్ఎస్ఎస్ వర్గం, మోదీ వర్గం లాగా రెండు వర్గాలుగా బీజేపీ చీలిపోయినటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఇలా బీజేపీలో కూడా అంతర్గతంగా విభేదాలు ముదురుతున్నాయి. యూపీలో ఒక పక్క యోగి ఆదిత్యకి అట్లాగే కేశవ ప్రసాద్ మౌర్యకి విభేదాలు ఉన్నాయి. ఇప్పుడు దేశంలో ఉన్నటువంటి బీజేపీలో కూడా స్పష్టంగా నితిన్ గడ్కరి వర్సెస్ మోదీ పరివార్ జరుగుతోంది. అందుకనే ఇవాళ జిఎస్టీ ఎత్తేయండి, ఇన్సూరెన్స్ల పైన జిఎస్టీ ఎత్తేయండి అంటూ కూడా నితిన్ గడ్కరి స్వయంగా నిర్మలా సీతారామన్ ఇద్దరు కేంద్ర మంత్రులే, ఒక కేంద్ర మంత్రి ఇంకో కేంద్ర మంత్రికి లేఖ రాసుకున్నారు. అది పెద్ద ఎత్తున రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారింది. జీవిత బీమా, మెడికల్ ఇన్సూరెన్స్లపై జీఎస్టీని ఉపసంహరించుకోవాలని కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్కు కేంద్ర రోడ్లు రవాణా శాఖ మంత్రిగా ఉన్నటువంటి నితిన్ గడ్కరి కోరారు. ఈ మేరకు ఆమెకు ఆయన లేఖ రాశారు. ప్రస్తుతం లైఫ్ మెడికల్ ఇన్సూరెన్స్లపై పద్దెనిమిది శాతం జీఎస్టీ విధిస్తున్నారని, బీమాపై ట్యాక్స్ ఎత్తేయడం వల్ల ఈ రంగం అనుకున్నంతగా వృద్ధి సాధించడం లేదని లేఖలో తెలిపారు. బీమా ప్రీమియంపై జీఎస్టీ విధించడంతో ప్రధానంగా సీనియర్ సిటిజన్లను తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని పేర్కొన్నారు. Nagpur divisional life insurance corporation employees union చేసినటువంటి అభ్యర్థనను ఆయన లేఖలో ప్రస్తావించారు. లైఫ్ హెల్త్ ఇన్సూరెన్స్లపై ఎయిటీన్ పద్దెనిమిది శాతం జీఎస్టీ విధించడం అనేది జీవితంలో ఎదురయ్యే అనుకోని పరిస్థితులపై పన్ను వేయడం లాంటిదని యూనియన్ నేతలు అభిప్రాయపడుతున్నారని చెప్పారు. అసలు లైఫ్ ఇన్సూరెన్స్ల మీద, హెల్త్ ఇన్సూరెన్స్ల మీద ఎయిటీన్ పర్సెంట్ జీఎస్టీ మీరు వేసి ప్రభుత్వం నూకుతోంది జనాలని అంటే సిగ్గుచేటు. బీజేపీ ప్రభుత్వం సిగ్గు. అంటే లాస్ట్కి శవాల మీద కూడా జీఎస్టీ వేస్తే బాగుంటుంది బీజేపీ. ఇక అదొక్కటే మిగిలింది నాకు తెలిసి. పాల మీద, రోటీల మీద, అన్నిట్ల మీద, ఆఖరికి ఇల్లు మనం ఏదైనా ప్రాపర్టీ కొని అమ్మితే దాని మీద కూడా ట్యాక్స్లు వేస్తున్నారు. ఇక ఏది దొరికితే అది. కానీ రాష్ట్రానికి మాత్రం ఫండ్స్ ఇవ్వట్లే, గ్రాంట్లు ఇవ్వట్లే. మీరు మాత్రం ఇక్కడ దేశవ్యాప్తంగా దోచుకొని గుజరాత్లో పెట్టండి. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో పన్నులు వసూలు చేసి అందరి నడ్డి విరిచేసి, మధ్యతరగతి నడ్డి విరిచి తీసుకెళ్లి గుజరాత్లో పెట్టండి. ఇక మిగతా ఏ రాష్ట్రాలకి గ్రాంట్లు ఇవ్వకండి. మీ ప్రభుత్వాలు కాపాడుకోవడానికి ఆంధ్రప్రదేశ్కి అట్లాగే బీహార్కి ఇవాళ గ్రాంట్లు ఇచ్చారు, స్పెషల్ గ్రాంట్లు. ఇక ఏ రాష్ట్రాలకి ఇవ్వలేదు. ఇట్లా దేశమంతా దోచి ఒక రాష్ట్రాలకి కొన్ని రాష్ట్రాలకి పెడుతున్నటువంటి పరిస్థితి. కానీ ఇక్కడ నితిన్ గడ్కరీ చెప్తున్నటువంటి వాదన కూడా సరైంది. ఇన్సూరెన్స్ పైన జీఎస్టీ వేయటం ఏంటి? అది ఎత్తేమని ఇన్సూరెన్స్ ఎంప్లాయీసే కోరుతుంది. ఎందుకంటే ప్రజలు ఇన్సూరెన్స్లు చేసుకోరు. ఎయిటీన్ పర్సెంట్ ట్యాక్స్, ఈవెన్ మంగళ షాపులకు వెళ్తే కూడా పద్దెనిమిది పర్సెంట్ పదమూడు పర్సెంట్ ట్యాక్స్ వేస్తారు. బార్బర్ షాపులకు వెళ్తే గడ్డం చేయించుకోవాలంటే, కటింగ్ చేయించుకోవాలంటే ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ. ఇంకా ఏమేమి తీసేస్తే ఇంకేమేమి ఎక్కడెక్కడ జిఎస్టీలు వేస్తారో తెలియట్లా. అంటే ప్రభుత్వాలు ప్రజల కోసం నడుస్తున్నాయా, ప్రజలు ప్రభుత్వానికి భారంగా మారుతున్నాయి అర్థం కావట్లా. జీ అన్నింటి మీద జీ మరి పెట్రోల్ ఎందుకు జిఎస్టీ కింద తీసుకో? లైఫ్ ఇన్సూరెన్స్కి ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ వేస్తుంటే పెట్రోల్ పెట్రోలియం ప్రోడక్ట్స్ కానీ పెట్రోల్ కానీ జిఎస్టీలోకి ఎందుకు రావు? ఇవాళ డబుల్ ఇంజన్ సర్కార్లే కదా, మీరు మీ సర్కార్లే ఉన్నాయి కదా మెజారిటీ శాతం. ఇండియాను దండయాత్ర చేసింది కదా బీజేపీ, రాష్ట్రాలు రాష్ట్రాలే కాషాయమయం చేసుకున్నారు కదా. మరి ఏమైంది మీ డబుల్ ఇంజన్ సర్కార్? ఎందుకు పెట్రోల్ జిఎస్టీ కిందకి రావట్లే?
సంవత్సరాలు గడుస్తున్నాయి, సామాన్య మానవుడు చితికిలు పడిపోతున్నాడు. డీజిల్ పెట్రోల్ ఎందుకు జీఎస్టీ కిందకి రావట్లే? దీనికి సమాధానం చెప్తారా బీజేపీ నాయకులు? ఎందుకు చెప్పరు దీన్ని? వీటికి సమాధానాలు ఉండవు, మన దగ్గర ఉండవు. ఎందుకంటే మీరు దోచుకోవాలి కదా. లీగల్గానే ఇవాళ ప్రభుత్వాలు ప్రజల మీద పడి దోచుకుంటున్నారు, దొంగలుగా మారిండ్రు ప్రభుత్వాలు. అందుకని అలా ఇట్లా తయారవుతున్నటువంటి పరిస్థితి.